ఎవరికి ఊరికే రావు.
అలాగే మాకు కూడా డబ్బులు ఊరికే రావండి.
డబ్బులు ఎవరికీ ఊరికే రావు. నాలుగు షాపుల్లో తిరిగి మా దగ్గర రేట్ తక్కువనుకుంటేనే రండి అంటూ రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ లలితా జ్యువెలరీస్ ఒక రేంజ్ లో సక్సెస్ అయింది. అయితే లలితా జ్యువెలరీస్ ని నమ్మకండి, అక్కడొచ్చే ప్రజల్ని వాళ్ళు మోసం చేస్తున్నారంటూ తాజాగా ఒక వ్యక్తి సోషల్ మీడియాలో ఒక వీడియోని పోస్ట్ చేయగా అక్కడ జరుగుతున్న మోసాలు తెలుసుకున్న ప్రజలు Lalithaa Jewelleries ఓనర్ కిరణ్ కుమార్ ని ఒక రేంజ్ లో ట్రోల్స్ చేస్తున్నారు. అయితే లలితా జ్యువెలరీస్ లో అసలు ఏం జరిగింది? నిజంగానే అక్కడ బంగారంలో ప్లాస్టిక్ కలిపి ప్రజల్ని మోసం చేస్తున్నారా? ఈ విషయంగా దాని ఓనర్ కిరణ్ కుమార్ ఎందుకు సైలెంట్ గా ఉన్నాడు? అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఐదో తరగతి కూడా చదవకుండా యాభై వేల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు? రజనీకాంత్, జయలలితతో అతనికున్న లింక్స్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వైజాగ్ కి చెందిన ఒక వ్యక్తి లలితా జ్యువెలరీలో కొనుగోలు చేసిన గోల్డ్ ఆభరణాల్లో మోసం జరిగిందని, దీని గురించి వాళ్ళతో మాట్లాడడానికి వెళితే తనని మోసం చేయాలని చూస్తున్నారని అతను ఒక వీడియోలో చెప్తూ దాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ కూడా చేశాడు. ఆ వీడియోలో అతను మాట్లాడుతూ తన భార్య గత ఐదు సంవత్సరాల నుండి నలభై ఆరు గ్రాములుండే నాలుగు బంగారు గాజులు వేసుకుంటూ ఉండేదని, అవి ఇప్పుడు కొంచెం పాతబడిపోవడంతో ఎక్స్చేంజ్ లో కొత్త గాజులు తీసుకుందామని లలితా జ్యువెలరీస్ కి వెళ్ళగా అక్కడి వాళ్ళు ఆ గాజులను చెక్ చేసి డైలీ యూజ్ చేయడం వల్ల ఒక గ్రామ్ కరిగిపోయి నలభై ఐదు గ్రాములే ఉన్నాయని చెప్పారు. ఇక దానికి గాను మాకు నాలుగు బంగారు గాజులు ఇవ్వగా ఆ గాజుల మీద అనుమానం వచ్చి వాటిని వేరే బంగారు షాప్ కి తీసుకెళ్లగా వాటిలో ఐదు గ్రాములు ప్లాస్టిక్ ఉందని, అవి నలభై గ్రాములు బంగారమే అని తెలిసింది. దాంతో తాను వెంటనే లలితా జ్యువెలరీస్ కి వెళ్ళగా అక్కడి వాళ్ళు మాకు తప్పుడు బిల్లు ఇచ్చామని, అసలు ఆ బంగారం తమది కాదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. దాంతో ఈ విషయంగా లలితా జ్యువెలరీస్ మీద, దాని ఓనర్ కిరణ్ కుమార్ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి నాలాగా అక్కడ బంగారం కొని మోసపోవద్దని అతడు చెప్పాడు. ఇక ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో వైరల్ అవుతూ ఉండగా Lalithaa Jewellery మీద, దాని ఓనర్ మీద చాలా మంది తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అయితే ఈ Lalitha jewelleries ఓనర్ కిరణ్ కుమార్ విషయానికి వస్తే ఈయన ఆంధ్రప్రదేశ్ లో నెల్లూరు జిల్లాలో ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. అయితే చాలా మంది ఈయన మాట తీరు చూసి తెలుగు వారిలా లేరే అనుకుంటారు. దానికి కారణం వాళ్ళు తమిళనాడు కాస్త దగ్గరగా ఉంటారు. ఇక వీరిది చాలా పేద కుటుంబం. కిరణ్ కుమార్ కి ఆరుగురు అక్కలు, ఒక అన్న ఉన్నారు. అంటే ఈయన అందరికంటే చిన్నవాడు. వీరి ఫ్యామిలీ చిన్నతనం నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ వచ్చింది. కనీసం ప్రతి పూట కడుపు నిండా భోజనం చేయడం కూడా వీరికి పెద్ద సవాలుగా ఉండేది. పైగా అందరికీ మంచి బట్టలు కూడా లేకపోవడంతో దీంతో ఒకేసారి అందరూ కలిసి బయటికి వెళ్ళలేకపోయేవాళ్ళు. అంతేకాదు అందరికీ సరిపడా భోజనం కూడా దొరికేది కాదు. రోజు రాత్రి పడుకునే ముందు హమ్మయ్య ఈ రోజు గట్టెక్కింది, ఇక రేపు ఎలా గడుస్తుంది అన్న ఆలోచనతో నిద్రపోయేవారు. ఇలా తాము చాలా పేదరికంలో ఉండడంతో కిరణ్ కుమార్ చదువుకి దూరమైపోయారు. అంటే ఈయన ఎప్పుడూ స్కూల్ గడప కూడా తొక్కిందే లేదు. చిన్నప్పటి నుంచి తాను ఎదుర్కొన్న పరిస్థితులే తనకి గురువులు. అందుకే ఆయన ఇప్పుడు ఏం సాధించినా అది ఆయన జీవిత పాఠాల ఆధారంగానే సాధించారని చెప్తాడు. ఇక ఎంత మంచిగా ఉన్నా, ఎన్ని గొప్ప పనులు చేసినా సరే డబ్బులు ఉంటేనే ప్రతి మనిషికి గుర్తింపు ఉంటుందని ఆయన గట్టిగా నమ్ముతాడు. చదువు లేకపోయినా కూడా గుండెల నిండా మాత్రం ఆత్మవిశ్వాసం ఉంది. ఇక ఆ కసితో కృషినే పెట్టుబడిగా పెట్టి తెలుగు నేలపై వేల కోట్ల సామ్రాజ్యానికి కిరణ్ కుమార్ అధిపతిగా ఎదిగాడు. అందరి కళ్ళు తన వైపే తిప్పుకొని స్టార్ సెలబ్రిటీల్ని మించిన పబ్లిసిటీతో ఓ వెలుగు వెలుగుతున్నాడు. ఇక కిరణ్ కుమార్ చదువుకునే పరిస్థితులు లేకపోవడంతో కనబడిన పనల్లా చేసుకుంటూ చివరికి ఒక బంగారు షాపులో పనిలో చేరాడు. అక్కడ చాలా నిజాయితీగా శ్రద్ధగా పనిచేసుకుంటూనే ఈ వ్యాపారంలో ఎన్నో మెలకువలు నేర్చుకున్నాడు. అలా రోజులు గడిచే కొద్దీ కిరణ్ కుమార్ కి తానే సొంతగా వ్యాపారం చేయాలని ఆలోచన వచ్చింది. కానీ ఆ పరిస్థితుల్లో పూట గడవడమే అంతంత మాత్రంగా ఉంది. ఇంకా వ్యాపారం చేసే అంత స్తోమత పెట్టుబడి తన దగ్గర లేవు. అయినప్పటికీ కూడా వ్యాపారం చేసి సక్సెస్ అవుతానన్న నమ్మకం బలంగా పెంచుకున్న కిరణ్ కుమార్ తన తల్లి వద్ద ఉన్న బంగారు గాజుల్ని అమ్మేసి వచ్చిన కొద్ది డబ్బులతోనే వ్యాపార రంగంలోకి దిగాడు. అయితే నిజానికి చాలా మంది అనుకునేది లలితా జ్యువెలరీస్ ని స్థాపించింది కిరణ్ కుమార్ అని. కానీ దీన్ని ఆల్రెడీ వేరే వాళ్ళు చెన్నైలో ఒక నార్మల్ షాప్ గా ప్రారంభించారు. కిరణ్ కుమార్ మొదట్లో తాను తయారు చేసిన నగల్ని తీసుకెళ్లి ఈ షాప్ వారికి అమ్మేవాడు. అలాగే ఈ షాప్ వారి గోల్డ్ ఆర్డర్స్ ని కిరణ్ కుమారే తయారు చేసి ఇస్తూ ఉండేవారు. వాటిని జనం మోజుపడి కొనుక్కోవడంతో కిరణ్ కుమార్ లో ఉత్సాహం పెరిగింది. దీంతో ఈ వ్యాపారంపై తిరుగులేని అభిమానాన్ని పెంచుకున్నాడు. ఆ సమయంలో Lalithaa Jewellery షాప్ వద్ద నుండే కాకుండా ఇతర బంగారు షాపుల నుండి కూడా ఆర్డర్లు తెచ్చుకొని కొత్త కొత్త మోడల్లో వివిధ రకాల బంగారు ఆభరణాలు తయారు చేసి అమ్మేవాడు. అంతేకాకుండా హోమ్ డెలివరీ కూడా ఇచ్చేవాడు. అలా మెల్లమెల్లగా ఈయన వ్యాపారం ఎదగడం మొదలైంది. అయితే ఆ Lalithaa Jewellery వాళ్ళు జయలలితకి ఎక్కువగా బంగారం అమ్ముతూ ఉండేది. జయలలిత అక్రమ ఆస్తుల కేసులో ఆమె దగ్గరున్న బంగారం కూడా అధికారులు స్వాధీనం చేసుకోగా ఆ సమయంలో Lalithaa Jewellery యాజమాన్యం కొన్ని ఒడిదుడుకులకు లోనయ్యి దివాలా తీసే స్థాయికి చేరుకొని అమ్మేద్దామని భావించింది. ఇక దాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కిరణ్ కుమార్ సొంతం చేసుకున్నాడు. ఆ షాప్ ని కొనుక్కున్నా ఇక నుంచి తాను ఓనర్ గా మారినా కూడా ఆ షాప్ పేరుని తన పేరు మీదకి మార్చాలని అనుకోలేదు. అదే పేరుతో వ్యాపారాన్ని కొనసాగించాడు. ఇక అప్పటి నుంచి కసిగా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే పనిలో పడ్డాడు. అలా చూస్తూ ఉండగానే లక్షల కోట్ల రూపాయలకి చేరుకుంది అతని టర్నోవర్. అలా మొదట లలితా జ్యువెలరీస్ ని ముప్పై ఐదు మంది వర్కర్స్ తో ఒక షాప్ గా తీసుకున్న కిరణ్ కుమార్ దానిని ముప్పై మూడు వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్న ఒక బ్రాండ్ స్థాయికి తీసుకెళ్లిపోయాడు. తాను ఫస్ట్ షోరూమ్ ఆంధ్ర నుంచి మొదలు పెట్టాడు. ప్రస్తుతం ఈయనకి అరవై ఒక్క షోరూంలుండగా త్వరలో ఇంకా షోరూంలని ప్లాన్ చేస్తున్నట్లు ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇలా ఎన్ని స్టార్స్ చేసినా కూడా తాను ఆ సంస్థ ఎండి, చైర్మన్ అని చెప్పుకోవడానికి ఇప్పటికీ ఇష్టపడ్డు. కేవలం తాను Lalithaa Jewellery ఇంటి పెద్దగానే వ్యవహరిస్తారు. ఇక ఈయన ఎందుకు ఎప్పుడూ గుండుతోనే ఉంటారంటే, ఒకప్పుడు తన జుట్టు బాగా ఒత్తుగా ఉండేదట. కొన్నేళ్ల క్రితం తిరుపతి వెళ్లి గుండు కొట్టించుకో వచ్చేటప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు మీకు గుండు బాగా సెట్ అయింది సార్, భలే బాగుంది సార్ అనేవారట. తల మీద జుట్టున్నప్పుడు ఒక్కడూ బాగుందని అనలేదని, గుండుతో కనిపిస్తేనే మాత్రం అందరూ బాగుందని అన్నారట. దాంతో బాగుంది అంటున్నారని అదే కంటిన్యూ చేద్దామని ఫిక్స్ అయ్యారట. అలా ఆ రోజు నుండి గుండునే మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఇక డబ్బులు ఊరికే రావని ప్రచారం చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది అంటే, సాధారణంగా ఒక పెద్ద హీరోని పెట్టి ప్రమోట్ చేస్తే బిజినెస్ బాగుంటుంది. అయితే ఆ హీరోకి పెట్టిన కోట్ల రూపాయలు పెట్టుబడిని కంపెనీలు తిరిగి కస్టమర్ల నుండి వసూలు చేయాలి. దాంతో కస్టమర్ల మీద ఎందుకు భారం వేయడమని ఆలోచించి హీరోలకి ప్రాధాన్యత ఇవ్వలేదు. తానే బిజినెస్ ని ఫ్రీగా ప్రమోట్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. దీనివల్ల కస్టమర్ మీద భారం అనేది పడదని నమ్మాడు. కిరణ్ కుమార్ ఎప్పుడు కూడా తన కస్టమర్లే దేవుళ్ళుగా భావిస్తాడు. వాళ్ళిచ్చిన డబ్బులతోనే తన తిండి, బట్టలు, కారు, ఏ వ్యాపారమైనా అని అంటాడు. అలాంటి కస్టమర్ కి డబ్బులు ఊరికే రావు కదా. ఈ నిజం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటిదాకా దీన్నిలా ఎవరూ అడ్రస్ చేయలేదని, గోల్డ్ ఇండస్ట్రీ ఆ మాటకొస్తే ఏ ఇండస్ట్రీ గురించైనా సామాన్యులకి తెలియదని ఈయన భావించాడు. లేబుల్ వేసి ఇదే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అంటే దాన్ని నమ్మి కొనుక్కుంటారు. అలాంటి జిమ్మిక్కులు చేయకుండా డబ్బు కోసం పడే కష్టం విలువ తెలిసిన వాడిగా ప్రొడక్ట్ క్వాలిటీ పట్ల కస్టమర్లకు అవగాహన కల్పించాలని అనుకున్నాడు. అందుకే తనే కెమెరా ముందుకి రావడంతో తన మాటలే ఈ రోజు బ్రాండ్ నేమ్ గా అయ్యాయి. ఎంప్లాయీస్ విషయంలో కూడా అంతే నిజాయితీగా ఉంటారు ఈయన. తన దగ్గర మొత్తం ముప్పై మూడు వేలకి పైగా ఉద్యోగులున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండున తెల్లవారుజామున తమిళనాడులోని తిరుచ్చిలో ఉన్న Lalithaa Jewellery షాప్ లోకి మురుగన్, సురేష్ అనే ఇద్దరు వ్యక్తులు మాస్కులతో షాప్ వెనుక పైనుండి డ్రిల్ చేసుకుని లోపలికి వచ్చి ముప్పై ఆరు కోట్ల రూపాయల విలువైన బంగారాన్ని దోచుకుపోయారు. ఇదంతా అక్కడున్న సీసీటీవీలో రికార్డ్ అయింది. దాంతో కిరణ్ కుమార్ తమిళనాడు సీఎం ని డైరెక్ట్ గా కలిసి ఆ బంగారాన్ని త్వరగా పట్టుకోవాలని రిక్వెస్ట్ చేశారు. దాంతో ఆ ఇద్దరు దొంగల కోసం పోలీసులు ఊరంతా వెతుకుతూ ఉంటే కామెడీగా దొంగలు డ్రంక్ అండ్ డ్రైవ్ లో ట్రాఫిక్ పోలీసులకు దొరికారు. వారు ఆ ఇద్దరి దగ్గరున్న బ్యాగ్ ని తెరిచి చూడగా అందులో మొత్తం బంగారమే ఉండడంతో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఆ బంగారాన్ని తిరిగి కిరణ్ కుమార్ గారికి ఇచ్చేశారు. ఇక మరో విషయం ఏంటంటే Kiran Kumar Facebook, Twitter, Instagram వీటన్నిటికీ దూరంగా ఉంటారు. నిజానికి ఆయనకి వాటి గురించి తెలియదట. తన దగ్గరున్న కంప్యూటర్ ఎలా ఆపరేట్ చేయాలో కూడా తెలియదట. మనుషులతో నేరుగా మాట్లాడడమే ఆయనకి ఇష్టమట. కిరణ్ కుమార్ ఫ్యామిలీ విషయానికి వస్తే వీరికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. ఈయన అక్షరం కూడా చదువుకోలేదు. కానీ ఆయన ఇప్పుడు ఎనిమిది భాషలు మాట్లాడగలడు. రజనీకాంత్ నటించిన లింగా మూవీలోనూ మనకి ఈయన కనిపిస్తారు. కానీ అక్కడ కూడా Lalithaa Jewellery ఓనర్ గానే చేశారు. అయితే ఈ విషయం గురించి ఆయన మాట్లాడుతూ ఆ రోజు షూటింగ్ టైంలో ఒకేసారి అన్ని కెమెరాలని చూసి భయపడ్డానని, రజనీకాంత్ గారు తనకి ధైర్యం చెప్పి ఆయన బ్లేజర్ తీసి తనకి వేశారని చెప్పారు. ఇక తన పట్ల కొనుగోలుదారులు నమ్మకం, వ్యాపారంలో ఎన్ని కష్ట నష్టాలొచ్చినా నిజాయితీని వీడకపోవడం, తక్కువ మజూరీ ఛార్జీలు, తరువు వీలైనంత ధరకి తక్కువ ధరకే బంగారాన్ని విక్రయించడం లాంటివి తన సక్సెస్ సీక్రెట్లని అన్నాడు. అలాగే బిజినెస్ స్టార్ట్ చేసి రోజుల్లో రోజు కేవలం మూడు నాలుగు గంటలు నిద్రపోయేవాడట. అందుకే ఆ కఠోర శ్రమ తనకి కోటీశ్వరుని చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో సంస్థ టర్నోవర్ పదకొండు వేల కోట్లు, రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను వేల కోట్లు. ఈ టర్నోవర్ సంఖ్యను ప్రతి సంవత్సరానికి గాను యాభై వేల కోట్ల రూపాయలకి మార్చాలనేది వీరి లక్ష్యం. ఇంత రిచ్ పర్సన్ అయినా కూడా ఆయన ఇప్పటికీ చాలా సింప్లిసిటీగా ఉండడం మామూలు విషయం కాదు. అంతేకాదు, ఆ మధ్య వాకింగ్కి వెళ్తూ వస్తూ రోడ్డు పక్కనే ఉన్న టిఫిన్ బండిపై టిఫిన్ చేస్తూ కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇదే ఆయన సింప్లిసిటీకి నిదర్శనంగా చెప్పొచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి కిరణ్ కుమార్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది, అలాగే మీరు ఎప్పుడైనా లలితా జ్యువెలరీకి వెళ్తే అక్కడ ఎలా రిసీవ్ చేసుకున్నారనేది కామెంట్స్ లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.